Telugudesam party senior నేత భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రిటైర్మెంట్ యోచనకు వచ్చేశారు. త్వరలోనే తాను రిటైర్ కావాలని నిర్ణయం తీసేసుకున్నారు. అయితే తాను రిటైర్ అయి ఆ సీటు ఖాళీ చేయాలంటే తన స్థానంలో తన కుమారుడు రవితేజకి అవకాశం ఇవ్వాలి అనే కండిషన్ పెడుతున్నారు. ఇది ఇప్పుడు Telugudesam పార్టీ అధిష్టానం కోర్టులో బాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి TDP అధిష్టానం అందుకు సమ్మతిస్తుందా? ఇప్పుడు భీమిల్లో గంటా శ్రీనివాసరావు వచ్చే ఎన్నికల పోటీ నుంచి తప్పుకుంటే ఆయన స్థానంలో గంటా రవితేజకి అవకాశం ఇచ్చే దానికోసం సుముఖత వ్యక్తం చేస్తుందా? చాలా కీలకమైనటువంటి అంశం. ఇప్పటికే అల్లుడు కోసం ఒకవైపు మంత్రి నారాయణ, కొడుకు కోసం మరొకవైపు గంటా శ్రీనివాసరావు, ఒక మాజీ మంత్రి ప్రస్తుత మంత్రి ఇద్దరూ ప్రయత్నాలు చేస్తుండడంతో భీమిలి స్థానంలో వచ్చే ఎన్నికల నాటికి గంటా రవితేజ బరిలో ఉండడం ఖాయం అని గంటా శిబిరం అంచనా వేస్తుంది. అందుకు తగ్గట్టుగా ఇటీవల భీమిలి నియోజకవర్గంలోని అన్ని కార్యకలాపాల్లోనూ గంటా రవితేజ క్రియాశీలకంగా సాగుతున్నారు. గంటా రవితేజను ముందు పెట్టే కార్యక్రమాలన్నీ నిర్వహించే ప్రయత్నం జరుగుతుంది. తద్వారా ఎలివేషన్ ఇచ్చే ప్రయత్నంలో మాజీ మంత్రి గంటా ఉన్నారు. కానీ ఇంత చేసినా చివరి నిమిషంలో TDP నాయకత్వం హ్యాండ్ ఇస్తే ఏమవుతుంది అనే ఆందోళన గంటాలో కనిపిస్తుంది. అందుకే ఆయన ఇప్పుడు కండిషన్స్ అప్లై అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. నిజానికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనే గంటా శ్రీనివాసరావుకి టికెట్ కేటాయించే విషయంలో TDP అధిష్టానం చివరి వరకు దోబూచులాటాడింది. ఆఖరి నిమిషంలో మాత్రమే గంటాకు టికెట్ కన్ఫర్మ్ చేసింది. గంటా లాంటి సీనియర్ నాయకుడికి అంతగా వెయిట్ చేయించడానికి కారణం కూడా లేకపోలేదు అనేది TDP శిబిరం నుంచి వినిపించే మాట. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కేవలం ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు మాత్రమే TDP లో ఉన్న సమయంలో గంట అనేక మార్లు ysrcp లో జంప్ అవ్వాలని, బీజేపీ నాయకత్వంతో టచ్లోకి వెళ్ళాలని ఇలా ఇలా రకరకాలుగా చేసినటువంటి ప్రయత్నాలన్నీ TDP నాయకుల మనసులో పెట్టుకునే అలా హ్యాండ్ ఇచ్చే ప్రయత్నం చేశారు అనే అనుమానం కూడా చాలామందిలో ఉంది. ఏమైనా చివరి నిమిషంలో సీటు వచ్చినప్పటికీ గంట భారీ మెజార్టీతో భీమిలి సీట్ని కైవసం చేసుకున్నారు. ఆ తర్వాత ఇప్పుడు గంట వచ్చే ఎన్నికల్లో తన కుమారుడికి సీట్ కన్ఫర్మ్ చేయాలి అనే యోచనలో ఉన్నారు. అదే సమయంలో భీమిలి టికెట్ కోసం ఇప్పుడు విశాఖపట్నం ఎంపీగా ఉన్న భరత్ భార్య బాలకృష్ణ చిన్న కుమార్తె కూడా ప్రయత్నాలు చేస్తున్నారు అనే వాదన కొంతకాలంగా వినిపిస్తుంది. అయితే ఆమె నిజంగా ప్రత్యక్ష రాజకీయాల వైపు మొగ్గు చూపుతారా, తన అక్కకి భిన్నంగా ఆమె నేరుగా బరిలోకి వస్తారా? ఇవన్నీ ప్రశ్నలు. ఒకవేళ ఆమె బరిలోకి రాకపోయినా భరత్ మరొకరినైనా పోటీ చేయించే యోచనలో ఉంటారు తప్ప గంటా కుటుంబానికి టికెట్ రాకుండా అడ్డుపడే అవకాశం ఉండొచ్చు అనే మాట కూడా ఉంది. ఇదే సమయంలో మరొక మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ కూడా ప్రస్తుతం వెయిటింగ్ లిస్టులో ఉన్నారు. ఆయన ఏ పార్టీలో చేరేదానికి అవకాశం లేకుండా పోయింది. ysrcp కి రాజీనామా చేసి janasena, TDP ఏదో దాంట్లో చేరాలనుకున్నా ఎక్కడా తనకి సీటు కన్ఫర్మ్ అనే అవకాశం లేకపోవడంతో ఆయన ఇంకా గాలిలో కనిపిస్తున్నారు. అలాంటి ఊగిసలాట్లో ఉన్న నాయకుడు కూడా భీమిలి టికెట్ కన్ఫర్మ్ చేస్తే TDP కండువా కప్పుకోవడానికి సిద్ధంగా ఉంటారు. ఇటీవల జీవీఎంసీ ఎన్నికల్లో కూడా మేయర్ సీటు కోసం ఒక్క ఓటు తక్కువ వస్తే చివరి నిమిషంలో అవంతి శ్రీనివాస్ కుమార్తె ప్రియాంక వచ్చి ఓటు వేయడం ద్వారా TDP కి తొలిసారిగా జీవీఎంసీ మేయర్ పీఠం దక్కడానికి ప్రధాన కారకుడయ్యారు. తద్వారా అవంతి TDP లక్ష్యాన్ని నెరవేర్చే ప్రయత్నంలో చేదోడుగా నిలబడ్డారు కాబట్టి అవంతికి కూడా అవకాశం ఉండొచ్చు అనే మాట కూడా వినిపిస్తుంది. ఏమైనా ఇలాంటి పరిస్థితుల్లో గంట తన కుమారుడు కోసం భీమిలి త్యాగం చెయ్యాలని భావిస్తున్న తరుణంలో ఆయన లక్ష్యం నెరవేరుతుందా? ఆయన పెట్టే షరతులకి అధిష్టానం అంగీకరిస్తుందా? ఒకవైపు మామగా నారాయణ, తండ్రిగా గంటా శ్రీనివాసరావు, ఇద్దరు ఆశీస్సులు రవితేజకి వర్కౌట్ అవుతాయా? నారా లోకేష్, Chandrababu అందుకు సిద్ధమవుతారా? ఇలాంటి అనేక అనేక సందేహాలు ఉన్నాయి. మొత్తంగా భీమిలి రాజకీయాలు మాత్రం ఆసక్తికరంగా మారుతున్నాయి. రాజకీయంగా గంటా రిటైర్మెంట్ యోచనలో ఉన్నప్పటికీ తన కుమారుడి భవితవ్యం విషయంలో స్పష్టత కోసమే ఆయన వెయిట్ చేస్తున్నట్టుగా భావించాల్సి ఉంటుంది.